రేపు చివరి శ్రావణ సోమవారం. ఇంట్లో కొబ్బరి దీపం వెలిగిస్తే పట్టిందల్లా బంగారమే. ఇంకా కొద్ది రోజుల్లోనే శ్రావణ మాసం ముగిసిపోయి భాద్రపద మాసం ప్రారంభం కాబోతుంది. అయితే ఈ నెల ఆగస్టు 18వ తేదీన చివరి శ్రావణ సోమవారం. దేవతలకే దేవుడు ఆ పరమేశ్వరుడు. శ్రావణ సోమవారం అంటే శివయ్యకు చాలా ప్రీతికరమైన రోజు. కాబట్టి శివయ్యకు ఎంతో ఇష్టమైన ఈ చివరి శ్రావణ సోమవారం నాడు శివయ్యను పూజించి మీ పూజ గదిలో నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తే ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. చివరి శ్రావణ సోమవారం సందర్భంగా ఎలాంటి నియమాలు పాటిస్తే శివయ్య ఆశీర్వాదం మీకు లభిస్తుంది అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరు ఓ నమః శివాయ అని కామెంట్ చేయండి. మళ్ళీ సంవత్సరం వరకు శ్రావణ మాసం కోసం ఎదురు చూడాలి. కాబట్టి ఈ చివరి శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. శివయ్యను పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. ఈ శ్రావణ సోమవారం సందర్భంగా ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ చేసుకోండి. అయితే శివయ్యకు అత్యంత ప్రీతికరమైన దీపం నారికేళ దీపం. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేళ దీపం అని అంటారు. శ్రావణ సోమవారాల్లో ఈ కొబ్బరి దీపం వెలిగిస్తే కోరిన కోరికలన్నీ సర్వతమే నెరవేరుతాయి. కాబట్టి సమస్యలన్నీ వెంటనే తీరిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇంట్లో దీపారాధన ప్రారంభించే ముందు పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసుకొని అక్షంతలు సిద్ధం చేసుకోండి. అదేవిధంగా ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ రాగి కలశంలో బ్రహ్మదేవుడు, విష్ణువు అలాగే పరమేశ్వరుడు నివసిస్తారట. కాబట్టి పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న రాగి చెంబును పెట్టుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న శివయ్యకు గంధం రాసి బొట్టు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోండి. ఇప్పుడు నారికేళ దీపాన్ని వెలిగించాలి. ఈ కొబ్బరి దీపాన్ని వెలిగించాలంటే ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకోండి. శివయ్యకు నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. మీరు కొట్టే కొబ్బరికాయ రెండు ముక్కలు పగలాలి. ఒక కొబ్బరి చిప్పను శివయ్యకు నైవేద్యంగా సమర్పించి రెండో కొబ్బరి చిప్పల దీపాన్ని వెలిగించాలి. కొబ్బరి పీచు తీసి కొబ్బరి చిప్పల దీపారాధన చేయాలి. ఈ కొబ్బరి దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక ఇత్తడి ప్లేటు కానీ ఒక విస్తరాకు కానీ తీసుకొని అందులో కొన్ని బియ్యం పోసి బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి ఆ కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్లు పెట్టి అందులో కొబ్బరి నూనె పోసి 3 ఒత్తులతో దీపారాధన చేయాలి. 3 ఒత్తుల దీపం అంటే 3 ఒత్తులను ఒకటిగా చేసి 3 జ్యోతులను వెలిగించాలి. అంటే మొత్తం మీద 9 ఒత్తులను ఉపయోగించాలి. ఈ విధంగా నారికేళ దీపాన్ని వెలిగించాలి. అయితే పూలతో అలంకరించి దీపాన్ని అక్షింతలతో పూజించండి.
ఈ దీపం వెలిగించిన వెంటనే త్రిమూర్తులు ప్రత్యక్షమవుతారు. కాబట్టి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని చదువుతూ శివుడిని పూజించండి. చివరిగా శివయ్యకు హారతి సమర్పించి కొబ్బరి దీపాలకి కూడా హారతి ఇచ్చి ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకొని శివయ్యకు నమస్కారం చేసుకొని మీ పూజను ముగించుకోవాలి. ఈ విధంగా మీ పూజ గదిలో నారికేళ దీపం వెలిగించండి. అయితే దీపం కొండెక్కిన తర్వాత ఈ కొబ్బరి చిప్పను తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయాలి లేదా ప్రవహించే నదిలో వేయాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు ఫలితం ఉంటుంది. ఈ నారికేళ దీపాన్ని ఉదయం కానీ సాయంత్రం సమయంలో కానీ వెలిగించవచ్చు. సాయంత్రం సమయంలో వెలిగిస్తే ఇంకా మంచిది. అలాగే చివరి శ్రావణ సోమవారం సందర్భంగా ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళండి. ఈ రోజున శివుడిని దర్శించుకుంటే చాలా మంచిది. అలాగే శివలింగానికి అభిషేకాలు చేయండి. గంగాజలంతో శివుడిని అభిషేకిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, ఆర్థిక బాధలు తొలగుతాయి. అదేవిధంగా కుంకుమ పువ్వు కలిపిన పాలతో శివలింగాన్ని అభిషేకిస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. నల్ల నువ్వులు కలిపిన నీటితో శివలింగాన్ని అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు, మానసిక బాధలు తొలగుతాయి, మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు పంచామృతాలతో శివలింగాన్ని అభిషేకిస్తే దంపతుల మధ్య కలహాలు తొలగిపోయి అన్యోన్య దాంపత్యం కలుగుతుంది. ఇక వివాహం ఆలస్యం అయ్యేవారు తేనెతో అభిషేకం చేస్తే శీఘ్రంగా వివాహం జరుగుతుంది. ఇక వ్యాపారంలో నష్టాలు లేకుండా విపరీతమైన లాభాలు కలగాలన్న, అలాగే ఉద్యోగంలో స్థిరత్వం కోరుకునేవారు శివలింగాన్ని చెరుకు రసంతో అభిషేకిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇక ఆస్తి తగాదాలు, కోర్టు సమస్యలతో బాధపడేవారు ఆవు నెయ్యితో శివలింగాన్ని అభిషేకిస్తే కోర్టు సమస్యల నుంచి గట్టెక్కుతారు. మామిడి రసంతో శివలింగాన్ని అభిషేకిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఆవు నూనెతో శివలింగాన్ని అభిషేకిస్తే శత్రుబాధలు తొలగుతాయి. ఈ రోజున చేసే అభిషేకాలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. శివయ్య ఆశీర్వాదం కూడా త్వరగా కలుగుతుంది. అదేవిధంగా శివాలయంలో నెయ్యి దీపం వెలిగించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. ఎందుకంటే ఈ శ్రావణ సోమవారం నాడు శివపార్వతులు అలాగే ముక్కోటి దేవతలు శివాలయంలో సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఇంతటి అద్భుతమైన శ్రావణ సోమవారం నాడు శివాలయంలో వెలిగించిన దీపం పంచాక్షరి మంత్రాన్ని చదివితే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా శివాలయంలో ఉన్న నంది చెవులో మీ కోరికలను చెప్పుకుంటే మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అయితే నంది చెవులో మీ గోత్రనామాలు కోరికలు చెప్పుకున్నట్లయితే మీ గోత్రం పేరు అలాగే మీ ఇంటి యజమాని పేరు చెప్పి మీ కోరికలు నంది చెవులో చెప్పి ఒక పుష్పాన్ని నందికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఆ నందీశ్వరుడు ఎంతో సంతోషించి మీ కోరికలన్నీ నేరుగా శివుడి పాదాల చెంతకు చేరుస్తాడు. ఇక శివయ్య అనుగ్రహంతో మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇక శివుడిని పూజించే భక్తులు ఈ చివరి శ్రావణ సోమవారం నాడు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎందుకంటే శ్రావణ సోమవారాల్లో ఉపవాసం ఉంటే మీ కుటుంబానికి ఎలాంటి ఆపదలు రాకుండా ఆ శివయ్య మీ ఇంటిని ఎల్లవేళలా రక్షిస్తాడు. కాబట్టి ఈ శ్రావణ సోమవారం నాడు మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి దీర్ఘాయుష్షు కలుగుతుంది నమ్మకం. అదేవిధంగా శివాలయానికి అరటి పండ్లను తీసుకువెళ్ళి ఆ అరటి పండ్లను భక్తులకు ప్రసాదంగా పంచిపెట్టండి. మీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ శ్రావణ సోమవారం నాడు పండ్ల రసాలతో శివలింగానికి అభిషేకం చేస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. పేదలకు ఆహారాన్ని దానం చేయడం వలన, వస్త్రాలను పంచిపెట్టడం వల్ల కూడా వారికి త్వరగా వివాహం కుదురుతుంది. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. పేదలకు ఆహారాన్ని దానం చేయడం వలన, వస్త్రాలను దానం చేయడం ద్వారా విశేషమైన శివానుగ్రహం సిద్ధిస్తుంది. ఈ విధంగా ఈ చివరి శ్రావణ సోమవారం నాడు ఇంట్లో కొబ్బరి దీపం వెలిగించి శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకాలు చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.